Legendary comedian. Industry life ఎలా ఉంది? బిగ్ బాస్ హండ్రెడ్ దాదాపు ఇక లాస్ట్ వీక్ వరకు ఉన్నారు కదా మీరు, ఆ లైఫ్ ఎలా ఉంది?
నైంటీ ప్రతిదీ ఒక టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఈ సుమనన్న ఆడనుకున్నాను, ఏంటి ఏంటి ఇంత టఫ్ ఇచ్చాడు ఏంటి,
అవును, ఎలా బాండ్ కుదిరింది భరణి గారికి మీకు?
బాధ అనిపించింది నాకు నిజంగా చాలా బాధ. ఎందుకంటే అప్పటికి ఆడియన్స్కి నువ్వు నచ్చావు, నీ నీ నువ్వు నీ మాట తీరు కానివ్వండి, నీ బిహేవియర్ కానివ్వండి, నువ్వు ఆడే గేమ్ కానీ టాస్క్ కానీ ఆడియన్స్ నచ్చావు కాబట్టి నువ్వు ఇక్కడ వరకు వచ్చావు అని.
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరే కాదు, లెజెండరీ కమీడియన్. జయం అనంగానే గుర్తొచ్చేది అలీ. క్యాప్ వేసుకొని ముద్దు ముద్దుగా నవ్వించాడు కదా అమాయకంగా. అతనే మనకు రీసెంట్లీ బిగ్ బాస్ నైన్ లో వెళ్ళడం జరిగింది అండ్ టాప్ సెవెన్ గా నిలవడం జరిగింది. అండ్ ఇవాళ మనతోని బిగ్ బాస్ ముచ్చట్లు అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్ గురించి మనం ఇప్పుడు సుమన్ శెట్టి గారిని అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే సుమన్ శెట్టి గారు, ఎలా ఉన్నారన్నా?
నమస్తే అండి, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. జయంలో సుమన్ శెట్టి గారు, ఇప్పుడు సుమన్ శెట్టి గారు సేమ్ ఉన్నారు. అసలు ఏజ్ లో అసలు ఎట్లాంటి డిఫరెన్స్ లేదు, ఫ్రెష్ అలానే ఉన్నారు. ఏంటి ఆ సీక్రెట్?
సీక్రెట్ ఏముందండి, మీ అంతా అభిమానిస్తుంటుంటే ఆ హ్యాపీనెస్సే ఈ ఫేర్నెస్ అంతేనండి.
ఓకే, అంటే మీరు కొన్ని చాలా మూవీస్ చేశారు, దాదాపు త్రీ హండ్రెడ్ మూవీస్ చేయడం జరిగింది.
అవును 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 అవును
తర్వాత మాకు కొన్ని చోట్ల మీరు కనిపించలేదు. అంటే సుమన్ శెట్టి గారు ఏం చేస్తున్నారు ఏంటి అంటే మూవీస్లో బిజీ ఉన్నా కూడా అంత అనుకున్న మూవీస్ చేయలేదు మీరు.
అవును అవును
తర్వాత కట్ చేస్తే బిగ్ బాస్లో కనిపించారు.
అవును
సేమ్ యాజ్ it ఈస్గా ఇదే షర్ట్ ఇదే కటెట్తోనే కనిపించడం జరిగింది.
ఇదే దీంతోనే ఎంటర్ అయ్యాను, దీంతోనే
<laughs> ఇంకా కొత్త దానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు అనమాట.
కొత్త దానికి వెళ్ళడానికి.
ఓకే, బిగ్ బాస్ ఆఫర్ అంటే చాలా మంది ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు రిజెక్ట్ చేస్తుంటారు. బిగ్ బాస్ అనగానే వెళ్ళారు, ఎందుకంటే నెగిటివ్ థాట్ వస్తుంది అనే ఉద్దేశంతో.
అవును అవును
ఎలా ఉంటుంది జనాలు అంటే మనం మన రియాలిటీ కనిపిస్తుంది కాబట్టి. బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పుడు మీరు ఎలా యాక్సెప్ట్ చేశారు, ఎలా అనుకున్నారు?
అవును అవును నాకు యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం కాదండి.
ఓకే
ఫస్ట్ టైం నాకు వచ్చింది offer season five or six something. అప్పుడు నాకు బిజీగా ఉన్నాను నేను యాక్చువల్లీ షూటింగ్స్లోని, అందువల్ల నేను మిస్ చేసుకున్నా. టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది మళ్ళీని.
ఓకే,
అది అది మరి ఏ ఏ సీజన్ అన్నది ఫోర్ ఫైవ్ సంథింగ్ అనుకుంటా.
అదే
అప్పుడు మా ఫాదర్ ఎక్స్పైర్ అవ్వడంలోని నేను వెళ్ళలేకపోయాను.
ఓ
ఇప్పుడు ఎందుకు వెళ్ళానంటే మా అబ్బాయి కోరిక, మా అబ్బాయి పేరు గౌతమ్ శెట్టి.
ఓకే
తను ఒకటే అన్నాడు, డాడీ నువ్వు బిగ్ బాస్కి వెళ్తే నాకు చూడాలని ఉంది అని అన్నాడు.
ఓ
ఓకే డెఫినెట్లీ నాన్న, కానీ వెళ్తాను అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టి నేను అడిగాను, వెళ్తాను బిగ్ బాస్కి, గౌతమ్ వెళ్ళమంటున్నాడు, మీ అందరికీ ఓకేనా, వెళ్తే ఒకసారి ఎంటర్ అయితే మనం మళ్ళీ ఎప్పుడు బ్యాక్ అవుతామో మనకి తెలియదు, ఓకేనా అంటే ఓకే అని అన్నారండి.
అవును.
ఇంకా మా అబ్బాయి కోరిక మీద నేను బిగ్ బాస్కి వెళ్ళడం అయ్యింది.
ఓకే. అండ్ ఇండస్ట్రీ లైఫ్ ఎలా ఉంది? బిగ్ బాస్ <chuckles> హండ్రెడ్ దాదాపు ఇక లాస్ట్ వీక్ వరకు ఉన్నారు కదా మీరు, ఆ లైఫ్ ఎలా ఉంది?
నైంటీ
అంటే ఎవరు కూడా టచ్ లేదు, మన ఫ్యామిలీ మెంబర్స్ని చూడము, అంటే షూటింగ్స్కి వెళ్తే మనం కనీసం మాట్లాడతాం పిల్లలతోని, వైఫ్తోని, ఫ్యామిలీ వాళ్ళతో టచ్లో ఉంటాం.
అవును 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 అవును.
బిగ్ బాస్ అనగానే ఎవరు టచ్లో ఉండరు, అవే మన ఫేసెస్ చూడాలి, వాళ్ళతోనే గొడవలు పడాలి, అలిగినా చేసిన వాళ్ళతోనే. ఈ లైఫ్ ఎలా ఉంది, మూవీ లైఫ్ ఎలా ఉంది, దీనికి కంపారిజన్ చెప్తే?
అది మూవీ అన్నది ఏంటంటే అండి, ఇప్పుడు ప్రజెంట్ అది ఒక నటించడం మూవీ అన్నది, it's a not a real life.
అవును.
Bigg Boss Bigg Boss nine అన్నది ఏంటంటే రియాలిటీ షో. మనం ఎలాగుంటామో స్వచ్ఛంగా మనం ఇంట్లో ఎలాగుంటామో, మనం బయటని ఎలాగుంటామో సేమ్ అది కూడా అదే. Not a script, nothing అండి. బిగ్ బాస్ అన్నది రియాలిటీ, మనం ఎలాగుంటామో అన్నది అక్కడికి వెళ్ళి ఉన్నామండి మనం, అంతే.
ఓకే. ఎలా అనిపించింది ఫస్ట్ వెళ్ళంగానే బిగ్ బాస్ లో అడుగు పెట్టారు కదా, నాగార్జున గారు రావడం చూడడం, మీరు ఇంకొకటి హైలైట్ త్రీ హండ్రెడ్ మూవీస్ అనగానే నాగార్జున గారు కూడా షాక్ అయిపోయారు.
అవును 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 షాక్ అయ్యారు.
<chuckles> తర్వాత లోపలికి వెళ్ళడం జరిగింది.
అవును అవును అవును.
అంటే దాదాపు కొంతమంది ఏమంటారు బిగ్ బాస్ అంటే ఒక జైలు లాగా అందరు దాంట్లో ఉండడం అంటారు, మీరేమంటారు బిగ్ బాస్ గురించి?
అది జైలు అన్నది కాదండి. అంటే ఫస్ట్ ఏంటంటే ఒక టూ వీక్స్ కొంచెం నేను కొంచెం ఫ్యామిలీ పర్సన్, ఎమోషన్ కొంచెం నాకు ఆ ఫ్యామిలీ దూరం అవుతుంది కొంచెం, పిల్లలు కానివ్వండి, మా మదర్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, వీళ్ళందరూ దూరం అవుతున్నారని చిన్న బాధ తప్ప హౌస్కి వెళ్ళాను అదొక అరెస్ట్ లాగా అదేమీ కాదు నాకు.
ఆ, ఉమ్. ఓకే.
ఎందుకు ఆ ఫ్యామిలీ తప్ప మిగతాది ఏ టాస్క్లు పెట్టినా ఏది గేమ్ పెట్టినా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ నేను పెట్టేవాడిని. ఎందుకంటే మాకు ఇంకా థింకింగ్ లేదు.
అవును.
మొబైల్ అయితే అస్సలు గుర్తు రాలేదు. ఈ Ninety seven days mobile అన్నది అస్సలు గుర్తు రాలేదు.
okay.
ఎందుకంటే ప్రతిదీ ఒక టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఇప్పుడు ఈరోజు బిగ్ బాస్ ఏ అనౌన్స్ చేస్తారు, ఇవాళ ఏం ట్విస్ట్ ఇస్తారు, ఎందుకంటే మాకు వీక్లీ వీక్లీ ఒక ట్విస్టులు ఉంటాయి మాకు.
ఓ. ఆ.
ఆ ట్విస్ట్ అనేది ఆ టెన్షన్ ఉండేది, అటెన్షన్ ఉండేది యాక్చువల్లీ. ఆ గేమ్ కానీ అవి ఆడాలి, నేను ఆడగలుగుతానా ఏంటి అన్నది కొంచెం
ఉమ్. <chuckles> అంటే ఇప్పుడు కొంతమంది కామనర్స్ తోని కూడా మనం ఇన్వాల్వ్ కావడం, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అన్నారు కదా, అప్పుడు మీరు ఏమనుకున్నారు ఈ కాన్సెప్ట్ పెట్టినప్పుడు బిగ్ బాస్ లో మళ్ళీ సెలబ్రిటీస్కి ఎలా ఉంటుంది, కామనర్స్కి ఎలా ఉంటుంది, మళ్ళీ చూస్తే చిన్న ఏజ్, మీరేం పెద్దవారు కొంచెం చూస్తే అటు ఇటు ఎలా అనుకున్నారు కామనర్స్ తోని ఉంటే?
అంటే ఫస్ట్ చెప్పారు ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పారు నాకు సార్ కానీ అని వీళ్ళు కానీ అని.
టీమ్. అవును.
ఫస్ట్ అందరూ వెళ్ళాము డే వన్లోని, మొత్తం కామనర్స్ అందరూ వానర్స్, మిగతా వాళ్ళందరూ ఫిఫ్టీన్ మెంబర్స్ టెనెంట్స్ అని అన్నారు.
అవును.
అమ్మాయి అక్కడే ఫస్ట్ డే వన్లోనే ట్విస్ట్ మొదలైంది బిగ్ బాస్ది.
ఆ,
ఓకే అని ఇంకా అలాగే కొంచెం డిఫరెంట్గానే కొంచెం వాళ్ళతో మేము మాట్లాడడం కానివ్వండి, వాళ్ళు మాతో కానివ్వండి, ఎందుకంటే వాళ్ళు కూడా పాపము ఓనర్స్ అయినా మాకు రెస్పెక్ట్ ఇచ్చి, ఎందుకంటే మా సినిమాలు చూసేవారు, మేమంటే ఎవరన్నా తెలుసు అందరికీ, అందువల్ల బాగానే.
అదే. అవును. అవును. కానీ మీకు ప్రొడక్షన్ ఫుడ్ వచ్చేది కదా?
లేదండి,
అది మీకు ఆహా, ఓనర్ రెంట్కున్న వాళ్ళు టెనెంట్స్ కి ఓన్ ప్రొడక్షన్ బయట నుంచి వచ్చేది.
టెనెంట్స్కి బయట నుంచి వచ్చేది.
చాలా ఇబ్బంది పడేది తినేది.
మామూలుగా ఫస్ట్ టెనెంట్ ఉన్నప్పుడు మాకు వైట్ రైస్ ఆలూ కర్రీ వచ్చింది.
ఏమొచ్చేది అసలు? అయ్యో, ఓకే.
వావ్, మేము పొంగిపోయాం, సూపర్ సూపర్ అనుకున్నాం.
ఆ ఫస్ట్ డే మంచిగా ఉంది.
ఫస్ట్ డే మార్నింగ్ అదే, మధ్యాహ్నం అదే, నైట్ అదే.
ఆ,
అదేంటి మూడు పూటలు ఇదే వస్తుంది ఒకసారిలే అనుకున్నాం.
ఆ,
అలాగా continue two weeks, one week అలాగా వైట్ రైస్ అండ్ ఆలు కర్రీ అంటే ఇంకా నో సాంబార్, నో రసం, నో కర్రీ, ఓన్లీ అంతే.
అయ్యో, అదే.
వన్ వీక్ నుంచి బిగ్ బాస్ సార్ కూడా అడిగాను, నాకు సార్ ప్లీజ్ సార్ కొంచెం ఫుడ్ మార్చండి సార్, అది ఇది దుంప తిని దుంపల్లాగా అయిపోతున్నాం మేము అని కూడా నేను అన్నాను.
<laughs> ఆ,
ఏం సుమన్ ఏమన్నావు, దుంపలాగా అయిపోతున్నారా అని నాకు సార్ కూడా అన్నారు.
అవునవును.
అప్ప నాకు సార్ రిక్వెస్ట్ చేయడం అని ఫుడ్ మార్చారు.
ఉమ్, ఆ, ఓకే.
పొంగల్ వచ్చేది కిచిడీ లాగా, రైస్ కిచిడీ లాగా, అది సేమ్ వన్ వీక్ అదే అదే వన్ వీక్.
<laughs> ఏది అడిగితే అది వన్ వీక్. ఓకే.
అమ్మో అస్సలు ఫుడ్ యాక్చువల్లీ ఒక టెన్ కేజీస్ లాస్ అయ్యాం మేము అయితే.
ఓ వెయిట్ లాస్కి వెళ్ళొచ్చు అనమాట బిగ్ బాస్కి.
వెయిట్ వెయిట్ లాస్కి వెళ్ళొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
ఆ,
కానీ మాకు వాళ్ళు కూడా గైడెన్స్ ఇవ్వడం కానీ ప్రోటీన్ ఫుడ్ మాకు పంపించేవారు చాలా.
ఓకే.
ఎగ్స్ కానివ్వండి, నాన్ వెజ్ ఉన్న వాళ్ళకి నాన్ వెజ్, నేను నాన్ వెజ్ తిన్నాను, నాన్ నాన్ వెజ్ తిన్న వాళ్ళు వాళ్ళకి ప్రోటీన్ కానీ hundred percent each person weekly ten eggs కానీ అలాగ వచ్చేవి మాకు.
ఉమ్, అవునవును. వాళ్ళకి. ఓకే.
ఫుడ్ వైజ్ మాత్రం బాగా చూసుకునేవారు, చాలా బాగా చూసుకునేవారండి, అదేం ప్రాబ్లం లేదు.
ఉమ్, ఓకే.
కానీ ఈ టాస్క్లు ఆడడం కానీ గేమ్స్ ఆడడం కానీ ఫిజికల్గా కొంచెం వెయిట్ లాస్ అయ్యాం తప్ప ఫుడ్ వైజ్ సూపర్గా బాగా చూసుకున్నారు వాళ్ళు.
సూపర్ ఉంది. ఓకే. కానీ చూస్తే చాలా వాళ్ళు జిమ్ బాడీస్ ఉన్నారు, జిమ్ బాడీతో ఉన్నారు. కానీ మీరు చూస్తే నార్మల్ గా ఉన్నారు. ఎలా అసలు వాళ్ళతో తగ్గ ఫొరుగు ఇచ్చారు? మళ్ళీ ఎక్కడ కూడా తగ్గలేదు.
అవును,
కొన్ని కే- మీరు టాస్క్లు అయితే మీరు ఫ్లోరా గారు, రాము గారు ముగ్గురు అయితే ఇరగ ఇరగదీసేసి అందరు బుల్లెట్ తోని ఫట్ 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 లాగించేశారు. ఎలా అసలు ఎలా మీరు వాళ్ళని చూసినప్పుడు ఏమనుకున్నారు ఫస్ట్?
ఫస్ట్ అయితే వాళ్ళు వాళ్ళు వెరీ స్ట్రాంగ్.
అవును.
మన నిఖిల్ కానివ్వండి, గౌరవ్ కానివ్వండి, ఆఖరికి మా బన్యాన్ కూడా చాలా స్ట్రాంగ్, డిమాన్ డిమాన్ ఇంకా చాలా స్ట్రాంగ్.
డెమోన్ డెమోన్ అయితే ఖతం ఇక.
వీళ్ళతో ఆడగలుగుతామా అంటే ఒక్కటి ఇప్పుడు ఏ పని చేసినా మనకి సక్సెస్ అవుతుందనే మనం మొదలెడతాం.
అవునవును.
ఏ పనైనాను ఇది అవుతుందా అవదా అనేది ఫస్టే మనం రాంగ్ థాట్లో ఉంటే, నెగిటివ్గా ఉంటే ఆ పని ఏమీ అవ్వదు. దిగుదాం, చేద్దాం, ట్రై చేద్దాం అని వాళ్ళకి ఫైర్ స్టంప్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మాకు ఒక బాల్ ఒక బాల్ గేమ్ అయింది.
అవును. అవును. అవునవును.
అందరూ అవుట్ అయ్యారు, నేను ఒక్కనే ఉన్నాను.
నిజం.
ఆ బాల్ వాళ్ళు వాళ్ళు వాష్రూమ్ దగ్గర కూర్చొని ఆ సాయి, మన నిఖిల్, గౌరవ్ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
<chuckles> అవును. ఆ, ఆ, ఆ,
అప్పుడు నేను ఎంటర్ అవుతున్నాను, వాష్రూమ్ దగ్గర ఎంటర్ అవుతుంటే వాళ్ళు ఒక్కటే అన్నారు, వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఏ సుమనన్న ఆడనుకున్నాను, ఏంటి ఏంటి ఇంత టఫ్ ఇచ్చాడు ఏంటి ఇలాగా అలాగా అని.
అవును.
వాళ్ళందరూ ఏంటన్నా నువ్వు అసలు ఏంటి ఇంత టఫ్ ఇచ్చావు మాకు అది ఇది అని అన్నారు.
ఎఫర్ట్ పెట్టాం మనం ఉన్నంత వరకు మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలి.
అవును. అవును.
గేమ్ ఏదైనా కానీ ఫుల్ ఎఫర్ట్ పెట్టాలి. తర్వాత ఆ భగవంతుడు చూసుకుంటాడు అనేది మనకు, నాకు ఆ నమ్మకం అది.
అవునవును. యెస్. అవును.
వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా బాగా స్ట్రాంగ్ అయినా కొంచెం మనం ఎఫర్ట్ పెట్టే వరకు పెట్టామండి.
ఆ! పెట్టాలి. ఓకే. కానీ మీకు భరణి గారికి చాలా క్లోజ్ అయిపోయారు. ఇప్పుడు అన్నదమ్ముల్లో అంటే మీరిద్దరు అనొచ్చు. ఇప్పుడు బిగ్ బాస్ నైన్లో అసలు ఎలాంటి చిన్న గొడవ కానివ్వండి, ఎలాంటి ఆర్గ్యుమెంట్ కానివ్వండి, సెంటిమెంట్గా మీకు ఏమైనా బాధ అనిపించినప్పుడు తనకు బాధ అనిపి ఇద్దరు.